అందరికీ నమస్కారం ఏంటి మంగపతి మళ్ళీ వచ్చాడు అనుకుంటున్నారా ఉంది దానికన్నా ముందు మంగపతి కరెక్ట్ అన్నారు మంగపతి తప్పు అన్నారు మంగపతి రైట్ అన్నారు మంగపతి మంచోడు కాదన్నారు ఏమనుకున్నా మంగపతిని మాత్రం మీ మనసుల్లో ఉంచుకున్నారు ఈ మంగపతిని ఈరోజు మన దగ్గరకు ఒక పంచాయతీ వచ్చింది చూస్తే వాడు మరీ మంగపతి కన్నా తేడా ఉన్నాడు ఆడి కూతురు లేదా పంచాయతీ మామూలే కదా లవ్ స్టోరీ చూద్దాం అరే వెంకన్న నన్ను రా నమస్తే అన్న పల్లెటూరు నుంచి వచ్చిన ఈ వెంకన్నను ఈ మంగపతి గారుడు చాలా ఆనందంగా ఉందన్న నాదేం కొత్త కథ కాదన్న నీ కథే నా కథ నీ బాధ నా బాధ ఒకటే కానీ నీ వెనకాల జనం మంది బలగం ఉన్నదన్నా నా కాడ నా కాడ ఏముందన్నా నా కాడ నా కూతురి మీద ప్రేమ గదే నా జనం గదే నా బలం నదే నా బలగం అట్లాంటిది నా కొడుకు బ్యాండ్ కొడుకునేటోడు నా కూతురికి లైన్ వేసి దాన్ని మాయలా పడేసి ఇప్పుడు అది వాడినే పెళ్ళి చేసుకుంటా అనే స్టేజికి తీసుకొచ్చిండు తప్పన్న ఇది కరెక్ట్ కాదన్నా ఇది దీంట్లో ఏం న్యాయం ఉందన్న నువ్వు న్యాయం చెప్తావని నీ కడకు వచ్చినా అన్న నువ్వే న్యాయం చెప్పాలి నీకు ఎక్కడ నచ్చలే రాజుగాడు అన్న నాకు గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నది నా పెళ్ళమ్మ నాకు ఉద్యోగం ఉన్నదని పెళ్లి చేసుకున్నది అవలాగా లేక ఇంట్లో తిరుగుతే రోడ్లే బాగా తిరిగితే చేసుకోరా మరి అట్లయితే ప్రపంచం అంతా మగుళ్ళందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు ఉండాలంటావా ప్రపంచంలో మగుళ్ళని నేనేం చేసుకోవాలన్నా నా కూతురు మగుడికి గవర్నమెంట్ జాబ్ కావాలి లేకుంటే నేను చేయ మా పెన్నాము అక్కకు వాళ్ళ కూతురుకు గవర్నమెంట్ జాబ్ ఉందని పెళ్ళి చేసారు వాళ్ళ చెల్లకు గవర్నమెంట్ జాబ్ ఉందని పెళ్ళి చేశారు మరి నేనేమి అవలగానా అన్నా నా కూతురు ఏమైనా అవలదా నా కూతురు కూడా గవర్నమెంట్ జాబే కావాలి అంతే ఉద్యోగం లేకపోతే ఇవ్వద్దు అనుకున్నావు అంతే అన్న ఏదో తప్పుడు కేసు పెట్టి లోపల దేయాల్సింది కదా ఎందుకు అంత తెచ్చినవు మా ఊర్లో తప్పుడు ఇప్పుడు కేసులు ఏమి ఉండదన్న కాళ్ళు చేతులు ఎర్రగుట్టుడు సంపుడు బొందవెట్టుడు మా కాడ గీయే కేసు మరి ఏం చేయలేగాను అన్న నిన్ను కూడా గిట్లనే అన్నారు కదన్నా కేసు పెడితే తప్పు చేసినావు తప్పు చేసినావు మంగపత్ అనిలే కాదన్న తప్పు చేయలే నువ్వు ఆ బాడుకున్నా కూడా కరెక్ట్ చేసినావు నేను మా ఊర్లో పద్ధతి ప్రకారం చేసిన ఒక వర్గానికి నువ్వు ఇన్స్పిరేషన్ అన్న నా ఫ్యాన్స్ ఉన్నారంట నాకన్నా చాలా మంది అన్న నేను నీకు పెద్ద ఫ్యాన్ అన్న నువ్వు ఏడైతే బంద్ చేసినావు ఆడకి వెళ్ళి చేసినా షురు చేసిన నువ్వు ఒకసారి మా ఊరికి వస్తే తెలుస్తుంది కదన్న గవర్నమెంట్ జాబ్ లేకుంటే చూస్తారు చూస్తారని కానీ పోరగాడు మంచి బాగున్నాడు కదా ఏం చేసుకుంటామన్నా బాగుంటే ఇంట్లో అద్దం లెక్క పెట్టుకోవాలి కూడవడ పెడతాడు బట్టె కూడా పెడతాడు తిండి కూడా పెడతాడు సంపాదన ఎవడి చేస్తాడు నాకా కాలువాలు మన కాలుండి కూడా కుంటోడన్నాడు ఉద్యోగం లేకపోతే కాలు ఉండి కుంటుడు నా కూతుర్ని మంచిగా చూసుకునేటోడు కావాలని అంతే వినలే మరి నీదే నువ్వే చెప్తున్నావు మంచిగా చూసుకునేవాడు కావాలన్నావు అవునన్నా మళ్ళీ ఉద్యోగం కావాలంటున్నావు ఉద్యోగం ఉన్నాడు మంచి మంచిగా చూసుకోకపోతే ఏం చేస్తావు నేను చూసుకుంటున్నాను అన్న పిల్లమ్ని గట్టనే ఉద్యోగం ఉంటే పైసలు ఉంటాయి పైసలు నీ వయసు అయిపోయినాకేం ఏం చేస్తావు అందుకే వయసు ఉన్నప్పుడు ఏమైనా సరి చేద్దామని చెప్పి ఆహా నీ వయసు అయిపోయినాక ఏం చేస్తావు ఒకవేళ నీ బిడ్డను బాగా చూసుకోపోతే ఏం చేస్తామని నిన్ను చూసేవాడు ఉండదు కదా మరి అదే ఊళ్ళో కూడా అయితే వాడు మంచిగా చూసుకుంటాడేమో కదా నిన్ను ఆ కాలేదు పెళ్ళమ్మా కొంచెం నీ కాలు చేయి పడిందంటే ఇంకా రెండు చేతులు కూడా పడ్డాయి అంటే పెళ్ళాం కూడా నిన్ను బయట పెట్టుడే బయట పెట్టుడే బొంద పెట్టుడే రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది నా గురించి అంత ఆలోచించాలి అన్న నేను నా కూతురు మీద ప్రేమ నా బిడ్డ అంటే నాకు ఇష్టం చిన్నప్పుడు దానికి చీమ కుడితే ఈ కుంటి కాళ్ళతో పోయి చీమను చంపిన అన్న నేను గుడ్డలు కొనిచ్చిన మంచి తిండి పెట్టిన నా బట్టలు చూడండి ఎట్టుంది దానికి ఎట్లా కొనిచ్చిన బట్టలు పట్టు చీర పక్కింట్లా మా ఇంట్లో టీవీ లేదని తొంగి తొంగి టీవీ చూస్తుందని చెప్పి నా ఆస్తి అమ్మి టీవీ కొన్నానన్నా నేను కలర్ టీవీని ఎట్లా మనము కొనుక్కుని రుద్ది క్లీన్ చేసి పెట్టుకుంటాం దానికన్నా మంచిగా చూసుకున్నాను దాన్ని దాని అమ్మకు కూడా ఏమి వేయలే అన్న నేను ఎప్పుడు నా జిందగీలో ఒకటే కోరిక ఉండే నా బిడ్డ ఏడున్నా కూడా సుఖంగా ఉండాలి నవ్వుతూ ఉండాలి ఏం చేయలే అన్న దానికి ఏం చేయలేదు చెప్పన్నా మా ఊర్లో ఎవ్వనైనా తీసుకురమ్మని చెప్పు వెంకన్న ఆయన కూతురికి ఇది చేయలే అని అడగమను అని చెప్పమను నన్ను నేనే పొంద పెట్టుకుంటా అంత ప్రేమించినాన దాన్ని నేను ఏమి ఇవ్వలేదన్న దానికి చదువు చెప్పలేదా బట్టలు కొనివ్వలేదా తిండి వేయటలేదా అంత దగ్గర చూసుకుంటే వాడు ఎవడో గొట్టంగా ఆడొచ్చి బ్యాండ్ కొట్టుకునేటోడు ఆడొచ్చి నాలుగు జోకులు చెప్పి షికారు దిప్పి లూనపైన డప్పులు కొట్టి ప్రేమ మాటలు నాలుగు చెప్తే అది వాళ్ళతో అన్న అంటే ఇన్నేళ్ళు చిన్నప్పటికెళ్ళి నేను చేసింది గది ప్రేమ కాదు వాడు ఎవ్వడం మొన్న వచ్చి రెండు కథలు చెప్తే అది ప్రేమ ఇట్లు కదా అన్న అంటే అయ్యామ్మలో అది ఇదే అదా నా బతుకు ఇవన్నీ చెప్పుకోవాలన్నా ఇది తప్ప అనేది ఇది తప్పు అన్న రేపు పొద్దుగాల నా బిడ్డకు ఎవరైనా గవర్నమెంట్ సంబంధం ఉన్నోడొచ్చి నేను చేసుకుంటా నీ బిడ్డనంటే గుండెకాయ కోసి దానికి ఇస్తా అన్న గుండెకాయ ఇస్తా దానికి గది నా ప్రేమ అంటే ఆడు ఇస్తాడు అన్నా గుండెకాయ ఇస్తాడా ఆడు రాజుగాడు మంగపతి ఇట్లా చేస్తాడా అన్నా నువ్వు నా జాగాల ఉంటే ఇట్లా చేస్తావా అన్నా నువ్వు తండ్రివి కావా నీకు ప్రేమ లేదా నీ కూతురు అంటే ఎవడైనా ఇట్లా చేస్తే నువ్వు ఊకుంటావు అన్న మంగపతి ఊకుంటాడా ఊళ్ళో వాళ్ళందరూ అంతే చేసిరా ఊళ్ళో వాళ్ళ నాకు తెలియదు అన్నా నాకు ఎట్టదో వచ్చినాక చేసినా అన్న అంతే అసలుకి గిలవ్వుకి ఇవ్వేందన్న అర్థం కాదు నాకు ఆయన వయసు ఎంత ఆడ ఇంటి చుట్టూ పోగల ఇరువుడైంది బ్యాండు కొట్టుడైంది ఇక పానికి మాల్ వాళ్ళు ఏంది అంతోటి ఇట్లనా మా ఊర్లా నా ఇజ్జత్ ఏం కావాలి నా బిడ్డని పెళ్లి చేసుకునేటోనికి గవర్నమెంట్ జాబ్ ఉండాలి నా గవర్నమెంట్ జాబ్ ఉంది కాబట్టి మా ఊర్లో ఇజ్జత్తు ఇస్తున్నాను గవర్నమెంట్లో జాబులు ఇస్తలేవు కదా లేవు కదా ఏం చేయాలి అందుకే అని పట్నం బొమ్మ అని చెప్పిన వాడు పట్నం పోకుండా ఏం చేసిండు నా పిల్లని వేసుకుని ఇరుగుతుండు నువ్వు అని కదా బిడ్డవే గవర్నమెంట్ జాబ్లు అయితే ఇచ్చేది లేదన్నా కాంటే చంపేస్తా బిడ్డను కానీ వానికైతే అయితే యుద్ధం లేకపోతే అదే మళ్ళా నువ్వు ఎట్టా మాట్లాడుతున్నావు అంటే నువ్వు అసలు ఏం మిలవనట్టే మాట్లాడుతున్నావు నేను నేను చూసినా అన్న నీ కథ మొత్తం తెలుసు నాకు నేను నిన్ను నేను ఒక ఇదిగా తీసుకున్న నేను నిన్ను చూసి నేను నేర్చుకున్నా ఎట్లా చక్కా పెట్టాలి కొడుకులేదని చెప్పి నువ్వేందన్నా నాకు రివర్స్ చేసుకుంటున్నావు నేను ఇన్స్పిరేషన్ అంటున్నావు నేను ఎందుకు చే ఎందుకు ఎందుకు వద్దన్నాను అలా వయసు ఏంది అలా కథ ఏంది రేపు ఏడు ఇబ్బంది పడుతుంది అనేది అది నా ప్రేమ అన్నా నీ ప్రేమ గొప్పది నేను కాదనట్లేదు కానీ అది నాది దాన్ని నేను పెంచిన దాని గుడ్డ నేను ఇచ్చిన తిండి నేను పెట్టినా చదువు నేను చెప్పిస్తున్నా అది నాది నా సొంతము నీ పొలం మీద ఎవడే చేస్తే ఊకుంటావా నా నరికి పాడుతు పోవా గది కూడా నేను కదా అదే చేస్తాను నువ్వు అసలు కుంకుమ కుంకుమొట్టవేయవు నా కూతురు రిమ్మంటున్నావు అదా చేస్తుండడు పెళ్లి చేయకు చేయనన్నా నేను బతుకుండగానే పెళ్ళి చేసి ఏమైనా అయితే నేను ఏం కావాలి మరి ఎందుకు తప్ప పని చేసినావు ఇక ఆ టైంలో అట్లా అనిపించింది చేసిన అన్నా నేను ఇంతగానం అసలు డిస్కషన్ కూడా పెట్టరన్న మా ఊర్లో అప్పటికప్పుడు డిసైడ్ చేస్తారు ఏ చేస్తారు అది నా అది దాంతో ఏం చేసుకోవాలో నేను చేసుకుంటా కానీ నా సొంతము నా ప్రాపర్టీ అది నీకా కాల్ చేయి బాయ్ వాడు ఏదైనా వీక్తే ఏమైతావు నువ్వు పికమ్మని చెప్పానాన్ని పికమని చెప్పు ఏడ చూసినాం నీ పీకుడు అంతా చూసినాంలే నువ్వు ఆ ఎవడన్నా ఏమన్నా మాట్లాడితే భయపడతావు బిల్డప్లు మాత్రం ఎక్కువ ఏం చేతగా నడలేక పెళ్ళాన్ని కొడతావు ఏమన్నది కదా అని అది పద్ధత ఏదైనా చేస్తే లాజికల్గా కొట్టాలి చట్టంతో కొట్టాలి తెలివిగా కొట్టాలి నీ బిడ్డని కాపాడుకోవడానికి ఒక గంప గంపబెట్టినంటే ఆ గంప కింద బిడ్డ ఉందంటే గంపనట్ట కాపాడుకోవాలి చూడాలి కదా అన్నా ఇవన్నీ పట్టణంలో మీరు ఎరిగిర్రు పెద్దగా ఎర్రు ఇవన్నీ మాడ ఇంత మెత్తగుంటే నడవదన్నా ఈ కొడుకులతోటి పొలం మీద పురుగులు పడితే మందు కొట్టాలా మన ఇంట్లో అమ్మాయి ప్రేమలా పడితే వాని మీద యాసిడ్ పోయాలి కదా మా కాడా బాగానే ఇన్స్పిరేషన్ తీసుకున్నారు వీళ్ళు నన్ను రాంగ్ రూట్లా సో యాసిడ్ పోస్తానంటావు పక్కా ఇంకొక యాంగిల్ ఆలోచిస్తే బాగుంటుందేమో ఇప్పుడు ఇదే రాజ్ ఉన్నాడు వాడి దగ్గర బ్యాండ్ కొట్టుడు చాలా మంచి టాలెంట్ ఉంది వాడు రేపు పొద్దున్న ఏదైనా మ్యూజిక్ కంపెనీ పెట్టుకొని నీ కూతురుని ఇంకా పెద్ద లెవెల్ తీసిపోతాడేమో అన్నగి పెద్దోడు ఆవుడు పెద్ద మనుషురావుడు రేగి అంతా రేపు రేపొద్దున నేను సస్తే నా పిల్లలకు పెన్షన్ వస్తుంది వాడు గవర్నమెంట్ జాబ్ లేదు సస్తే నా కూతురు ఇంటికి వస్తుంది దాన్ని చూసి నాకు టెన్షన్ వస్తుంది అప్పుడు కూడా పెన్షన్ వస్తుంది గవర్నమెంట్ ఇప్పుడు ఊరు తెచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు పెన్షన్ అంటే మరి నువ్వే చెప్తున్నావు కదా అది అన్న నేను రకం కాదు సంపే రకం అన్న అన్న నాకు అది ఇష్టం లేదన్న బ్యాండ్ కొట్టుకుంటా ఊరంతరుక్కుంటా గవర్నమెంట్ జాబ్ సరే మరి కావాలన్నా కడుపు దీపించేస్తాం అన్న తీపిస్తే ఎట్లా ఊరుకుంటారు గడుపు లేదన్నా క్వశ్చన్ లేదు నీ కాడ మాలేజ్ పదనే ఏం చేయాలో నీకు తెలియదు ఆ టైంకి నీ ఇష్టం వచ్చేటట్టు చేసేసిన ఇప్పుడైనా నాకు నీ అంత దిమాక్ లేదన్నా నేను చదువుకోలేదు సత్యానాష్ చేసి పడేసినాను అన్న నువ్వు నన్ను సపోర్ట్ చేస్తా అనుకుంటే వాడిని సపోర్ట్ చేస్తున్నావు ఏదన్నా సపోర్ట్ చేయాలంటే లాజిక్ ఉండాలి లాజిక్ తో కొట్టాల మ్యాజిక్ తో కొట్టాలే చట్టంతో కొట్టాలి నాకంత తెలివి నాకు లేదన్నా ఇట్లా తెలివి లేకపోబట్టే మంగపతిని విలన్ అనుకుంటున్నారు అని అనుకో అన్నీ హీరో అనుకుంటున్నా అన్న అడగాలి కదా అని వచ్చి ఏం చేద్దాం అన్నా అని నన్ను అడిగితే నేను చెప్తుండే కదా ఇంకా జల్దీ జల్ది అయిపోయింది అన్నంతా ఇప్పుడు కలిసినా కదా చెప్పి ఏం చేయాలి ఏం బీకినావు చివరికి అన్న నువ్వు హెల్ప్ చేస్తావనికొస్తున్నావు నన్ను వేసుకుంటున్నావు ఏం చేద్దాం చెప్పన్నా నేను ఎవ్వరినీ వేసుకోను నేను చెప్పేది తప్పు చేసిండా దొంగతనం చేసినా కేసు పెట్టు నీ కూతురని కలబడుతుండ కేసు పెట్టు నీకు తెలిసిన నీ నీకు తెలిసిన పని ఏదైనా సరే ఒకటి తెలివితో చేయాలి తప్ప మనం ఇష్టం వచ్చినట్టు పోతే సమాజం మొత్తం మనకి అగేన్స్టే కూర్చుంటుంది అప్పుడు ఏం చేస్తాం అన్న వాళ్ళ మీద కేసు పెట్టుడు బుర్ర అని బొంద పెట్టాలి సింపుల్ కేసు ఏందన్నా ఇవాళ రేపు చాలా ఉంది సోషల్ మీడియా నిన్ను బొందలో పెడతారు ఫస్ట్ ఎప్పుడైనా ఆడపిల్ల పక్కకి సింపతి ఎక్కువ వస్తుంది తెలుసా నీకు అది కదా కావాలి మనం దాని దాని యాంగిల్లో కొట్టాలి కదా వాడిని ప్రతి వాడికి ఆడపిల్ల అంటే ఆ వయసులో ప్రతివాడికి అట్రాక్షన్ ఉంటుంది దాన్ని మనం ఎట్లా డైవర్ట్ చేయాలి అన్నా మా ఊరులో ఏం జరుగుతుందో ఏం తెలియదు మొన్న తెలిసిపోయా మొన్న నలుగురిని పాతి పెట్టిరన్నా బయటకే రాలే ఊరు బయటకు నిజము గట్లనే మెయింటైన్ చేస్తున్నాడా ఊరు లోపలకి వచ్చినోడు ఊరు బయటకు ఇవ్వడబోయే ఇవ్వదు అన్నా అని ఇప్పుడు బయటకు వచ్చాయి కదా ఇదంతా ఏం చేస్తావు మన కిస్మాత్తు కలీసుండే బయటపడ్డం నువ్వు రమ్మను వచ్చిన నేను పట్నంకు నేను కలుద్దామని నీ అభిమాని అన్న నేను నువ్వేమన్నా ఇంత గా మాట్లాడుతు అసలు నాతో పాటు వచ్చి వాన్ని వేసేస్తామేమో అనుకున్నా నేను ఇంకా నా ఏది రైటు ఏది రాంగు అనేది పక్కన పెడితే ఆడపిల్ల ఉన్న ప్రతి తండ్రి మంగపతే ఇదైతే సత్యం వాని కథ ఏం చేయాలనేది మనం కోర్టులో చూపిద్దాం అన్నా మంగపతి తప్పు రాంగ్ అని చెప్పి ఏడేడో అరుస్తున్న కదన్న వాళ్ళు ఎవరో చెప్పన్నా వాళ్ళు ఇళ్ళలోకి పోయి మేడలో నరుపుతా కొడుకుల ఓ చూశారు కదా అది ఇంకో తండ్రి వేదన ఈ కథని పదిహేను సంవత్సరాల పాటు బంధ ఆ ప్రాంతవాసులు అదే రాజు వెడ్స్ రాంబాయి కథ నవంబర్ ఇరవై ఒకటి థియేటర్స్లోకి వస్తూ ఉంది రండి చూద్దాం ఇంకో తండ్రి ప్రేమ కథ ఇన్ థియేటర్స్ मे मंगपति